జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఈ వారం గ్రహచారాలు తులరాశి మరియు వృశ్చిక రాశి వారిపై ప్రత్యేక ప్రభావం చూపబోతున్నాయి. ఒక రాశివారికి కొత్త అవకాశాలు లభిస్తే మరో రాశివారికి ఆర్థిక ఒత్తిడి తగ్గే అవకాశముంది. వివరంగా చూద్దాం. తులరాశి. తులరాశివారికి ఈ వారం సంబంధాలలో శుభపరిణామాలు జరుగుతాయి. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. కొత్త స్నేహాలు ఏర్పడి మీకెదురుగా ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా గుర్తింపు వచ్చే అవకాశముంది. అయితే నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకూడదు. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు. ఒకవైపు ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది, మరొకవైపు కొత్త ఖర్చులు ఎదురుకావచ్చు. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, కానీ సహచరులతో అపార్థాలు రావచ్చు. వ్యాపారులకు కొత్త ప్రణాళికలు విజయవంతమయ్యే అవకాశముంది. ధైర్యంగా ముందడుగు వేస్తే విజయం మీదే అవుతుంది. ఇలా తులా వృశ్చిక రాసులవారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ రాశి ఏదో కామెంట్లో రాయండి. ఇంకా మిగతా రాసుల ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ Elevate Voice subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ భవిష్యత్తు జ్యోతిష్యం మేమే ముందుగా మీకు అందిస్తాం.